Good morning everybody. I'm Doctor Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే. అసలు మానసిక వైద్యుణ్ణి ఎవరు సంప్రదించాలి కమ్యూనిటీలో? అసలు ఏ రకమైన రోగులు, ఏ రకమైన లక్షణాలు, రోగ లక్షణాలు ఉంటే మానసిక వైద్య చికిత్స అవసరమవుతుంది, సైకియాట్రిస్ట్ యొక్క కన్సల్టేషన్ అవసరమవుతుంది? ఇది చాలామందికి తెలియదు. ఎందుకంటే ఫస్టే ఒక స్టిగ్మా, అమ్మో సైకియాట్రిస్టా, సైకియాట్రిస్ట్ అంటే పిచ్చి, ఉన్మాదం లాంటి జబ్బుల్ని ట్రీట్ చేస్తారు కాబట్టి మనం వెళ్తే మన కుటుంబ సభ్యులకో మనకో పిచ్చి ఉన్మాదం ఉందని చెప్పి సొసైటీ లేబుల్ చేస్తుంది, లేకపోతే రేపు మన అమ్మాయి పెళ్ళవదు, మన అబ్బాయి పెళ్ళవదు, ఇట్లా ఒక ఒక రకమైన అనుమానం, అపోహతో, స్టిగ్మాతో దూరంగా ఉండటం జరుగుతుంది. కానీ సైకియాట్రిస్ట్ దగ్గరికి ఈ రోజున అనేక రకాల సమస్యలతో అనేక మంది అప్రోచ్ అవుతున్నారు. అంటే కమ్యూనిటీలో చూసుకుంటే ఈజీగా ఒక ట్వెల్వ్ నుండి fifteen percent of the people, వందలో పన్నెండు నుండి పదిహేను మంది జనాభా ఏదో ఒక మన మానసిక సమస్యతో, మానసికమైన రోగంతో, మానసికమైన జబ్బుతో సఫర్ అవుతున్నారంటే నమ్మదగ్గ విషయం. మనం ఒక నూక్ అండ్ కార్నర్లో, ఒక సినిమా థియేటర్లో మనం అక్కడ పాప్కార్న్ కొనుక్కుంటూ ఒక ఐదారుగురు ఉన్నారంటే వాళ్ళలో ఒకళ్ళు ఖచ్చితంగా మన సైకియాట్రీ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళని మనం గుర్తించాలి. ఎందుకంటే అనేక రకాల జబ్బులు, లక్షణాలు మనం దీంట్లో ఉన్నాయి. ఓన్లీ పిచ్చి, ఉన్మాదం, సైకోసిస్, స్కిజోఫ్రినియా, బైపోలర్ ఎఫెక్టివ్ డిజార్డర్ ఇవి మాత్రమే సైకియాట్రిస్ట్ ట్రీట్ చేసే సైకియాట్రీ జబ్బులు కావు. అనేక రకాల జబ్బులు ఉన్నాయి. అంటే అనేక మైనర్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అవి న్యూరోటిక్ డిజార్డర్స్, యాంగ్జైటీ, తెలియని భయం, ఆందోళన, కంగారు, ఏ కారణం లేకుండా స్వల్ప కారణాలకు విపరీతంగా భయపడిపోతూ సంవత్సరాల తరబడి భయాందోళనతో జీవించే వాళ్ళు ఉన్నారు. వీళ్ళని యాంగ్జైటీ న్యూరోసిస్ అంటాము. అలాగే చిన్న చిన్న వాటికి బల్లిని చూస్తే భయం, కాక్రోచ్ చూస్తే భయం, వంటింట్లో కాక్రోచ్ ఉందని వంటింటికే లోపలికే వెళ్లకుండా ఒక ఇల్లాలు ఇంట్లో వంట చేయకపోతే, అలాగే లిఫ్ట్లో ఎవరు లేరు, అమ్మో నేను ఒక్కడిని వెళ్తే ఏమన్నా అయిపోతుందని లిఫ్ట్ ఎక్కకుండా రోజుకు పదిహేను అంతస్తులు ఎక్కి దిగే భయం, ఒక ఫోబియా ఉంటే, అలాగే రక్తాన్ని చూసి అమ్మో నేను రక్తం కనిపిస్తుందమ్మో నేను వెళ్ళను అని మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ సీట్ వచ్చిన వ్యక్తి, విద్యార్థి ఆ సీటునే వదులుకుంటే, పది మందిలో మాట్లాడాలంటే స్టేజ్ మీద భయం, సోషల్ ఫోబియా. ఈ ఫోబియాతో రేపు ఒక పెద్ద నాయకుడు అవ్వాల్సిన వ్యక్తి, ఒక సోషల్ వర్కర్ అవ్వాల్సిన వ్యక్తి ఆ జీవితం నుండి దూరంగా పారిపోతే, ఇలా అనేక రకాల ఫోబియాలు ఉన్నాయి. అలాగే ఒంటి మీదకి ఏదో గాలి ఆవహించినట్లు, ఏదో శక్తి ఆవహించినట్లు, దేవత, దేవుడు, దెయ్యం ఆవహించినట్లు మాట్లాడేవాళ్ళు, ప్రవర్తించే వాళ్ళు అన్నారు. దీన్ని సొమటోఫామ్ పొసెషన్ డిజార్డర్ అని చెప్పేసి మనం చెప్పుకుంటాము. అలాగే ఫిట్స్ లాగా ఉండే ఫిట్స్, ఫిట్స్ కాని ఫిట్స్ వచ్చి బాధపడే వాళ్ళు ఉన్నారు. రకరకాల న్యూరోటిక్ డిజార్డర్స్తో బాధపడే వాళ్ళు ఉన్నారు. స్కూల్కి వెళ్ళాలంటే భయం, ఎగ్జామ్ రాయాలంటే భయం, లేకపోతే స్కూల్ టైం అయ్యిందంటే కడుపులో నొప్పి వచ్చి గిలగిలా కొట్టుకునే పిల్లవాడు ఆ స్కూల్ టైం బెల్ అయిపోగానే ఆ కడుపు నొప్పి తీసేసినట్టు మాయమైపోవటం, ఇలా అనేక రకాల మానసిక రుగ్మతలు, సమస్యలు, బాధలు. ఎగ్జామ్స్ వస్తున్నాయంటే గోళ్ళు కొరుక్కోవటం, తే ఆవులింతలు, తేపులు, ఇలాంటి రకరకాల యాంగ్జైటీని ఇండికేట్ చేసే లక్షణాలు. మరి మ్యారేజ్కి ముందు అసలు ఆ పిల్లవాడు, మా అమ్మాయి, వీళ్ళిద్దరూ అసలు జీవితాంతం హ్యాపీగా ఉంటారా, వీళ్ళ మనస్తత్వాలు కంపాటబుల్లా కాదా అని ప్రిమారిటల్ కౌన్సిలింగ్, ఇలా అనేక కాన్సెప్ట్స్ సైకియాట్రీలో, సైకాలజీలో ఈ రోజున ఎవల్యూట్ అయిపోయినాయి. వీటికి రకరకాల ప్రొజెక్షన్స్, రకరకాల టెస్టులు, రకరకాల థెరపీసు, ట్రీట్మెంట్స్, కౌన్సిలింగ్స్ మనకు లభ్యమవుతున్నాయి. సీరియస్ సివియర్ డిజార్డర్స్కి ఆత్మహత్య చేసుకుని చనిపోయే వ్యక్తులకి హాస్పిటల్లో ఉంచి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వటం, లేకపోతే వైద్య చికిత్స చేయటం, మందులు ఇవ్వటం, ఇలా కౌన్సిలింగ్ చేయటం అనేది జరుగుతూ ఉంది. కొన్ని రకాల జబ్బుల్ని హాస్పిటల్లో ఉంచి ట్రీట్ చేయటం, అనేక రకాల జబ్బుల్ని ఓపీడీ ద్వారా, అవుట్ పేషెంట్ థెరపీ ద్వారానే ట్రీట్ చేయటం అనేది కూడా జరుగుతూ ఉంది. ఇవి ఈ అనేక రకాల మానసిక రుగ్మతలు ఉన్నాయి. అంటే నేను ఇందాక చెప్పాను, పన్నెండు వందకి పన్నెండు నుండి పదిహేను మంది దాకా మానసికమైన జబ్బులతో, సమస్యలతో బాధపడుతుంటే వందలో ఒక్కళ్ళు మాత్రమే మనం అందరం అనుకునే పిచ్చి, ఉన్మాదం, స్కిజోఫ్రీనియా, సైకోసిస్ అనే జబ్బుతో సఫర్ అవుతున్నారు. మిగతా అందరూ కూడా మైనర్ ప్రాబ్లమ్స్, మైనర్ డిజార్డర్స్. వీళ్ళకి జీవితకాలం మందులు వాడక్కర్లేదు, వాళ్ళకి ఆ జబ్బు తగ్గే వరకే వాడాల్సిన అవసరం ఉంటుంది. మేము మానసిక వైద్యుడి దగ్గరికి వెళ్తే అమ్మో జీవితకాలం మందులు వాడతారు, మొత్తం మందులు వాడతారు అనే అపోహతో దూరంగా ఉంటున్న వాళ్ళు ఉన్నారు. అది ఓన్లీ ఈ వన్ పర్సెంట్ ఆఫ్ జబ్బు, సైకోసిస్, స్కిజోఫ్రీనియా లాంటి జబ్బులో కొంతమందికి మాత్రమే జీవితకాలం వాడాల్సిన అవసరం ఉంటుంది. ఏ దానికి కూడా మనం భయపడక్కర్లేదు, ఆ కంగారు పడక్కర్లేదు. ఎందుకంటే ఒక షుగర్ పేషెంటు, ఒక బీపీ పేషెంటు, ఒక గుండె జబ్బుల పేషెంటు జీవితకాలం మందులు వాడుతున్నప్పుడు భయపడినట్లే ఈ వన్ పర్సెంట్ స్కిజోఫ్రీనియా వ్యాధిగ్రస్తులు కూడా, వాళ్ళలో కూడా కొంతమంది జీవితకాలం వాడాల్సి వస్తే చక్కగా వైద్య చికిత్స చేయించుకునే ప్రొడక్టివ్గా, ఆనందంగా, హ్యాపీగా వాళ్ళ వృత్తి ప వృత్తిపరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా, దాంపత్య పరంగా అన్ని విధాల ఆరోగ్యకరంగా ఉండే అవకాశం ఈ రోజున సైకాట్రిస్టు యొక్క వైద్య చికిత్సల వల్ల సొసైటీకి లభిస్తూ ఉంది. సో అపోహలు విడనాడండి, ఏ జీవితాన్ని ఆనందంగా జీవించండి. మన శరీరాన్ని వైద్యం చేయడానికి అనేక మంది డాక్టర్లు ఉన్నారు. అంటే కళ్ళను చూసేది ఆప్తాల్మాలజిస్టు, ఎముకలు చూస్తే ఆర్థోపెడిక్ డాక్టర్, గుండెను చూస్తే కార్డియాలజిస్టు, పిల్లలను చూస్తే పీడియాట్రిషియను. అంటే ఈ శరీరానికి ఇంతమంది డాక్టర్లు ఉన్నారు. కానీ ఈ హార్డ్వేర్ మొత్తానికి ఇన్ని డాక్టర్లు ఉంటే మానవ శరీరంలో ఉండే ఒకే ఒక్క సాఫ్ట్వేర్కి ఉండే డాక్టరే సైకియాట్రిస్ట్. సో వంద సంవత్సరాలు కాకిలా జీవించటం కాదు, మనం పది సంవత్సరాల హంసలా జీవించటం, ఆనందంగా, హ్యాపీగా, ఇండివిజువల్గా, ఒక సామాజికమైన గుర్తింపుతో ఎథికల్గా, మోరల్గా, చక్కగా అన్ని రకాలుగా బాగుండేట్లు జీవించాలంటే సైకలాజికల్గా స్టేబుల్గా ఉండాలి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏం చెప్తుందంటే, ఒక మనిషి ఆరోగ్యంగా ఉన్నాడంటే ఓన్లీ శారీరక పరంగా ఆరోగ్యం ఉంటే కాదు, శారీరక పరంగా, మానసిక పరంగా, ఆధ్యాత్మికంగా, సామాజికంగా ఈ నాలుగు రంగాల్లో ఎవరైతే ఆరో ఆరోగ్యంగా ఉన్నారో ఆ వ్యక్తి సంపూర్ణ ఆరోగ్యవంతుడని, ఈ నాలుగిట్లో రెండోది మానసికం అని ప్రపంచ ఆరోగ్య సంస్థ నినాదం. సో మానసికమైన ఆరోగ్యం ఉండాలి, వాళ్ళే ఆనందంగా ఒక క్వాలిటీ లైఫ్ క్వాలిటీ లైఫ్ని జీవించగలుగుతారు. సో ఏ అపోహ లేకుండా ఏ మానసిక రకమైన సమస్య వచ్చినా కూడా మానసిక వైద్యుడిని సంప్రదించి సత్వరమే ఆనందంగా హ్యాపీగా బతికేదానికి ప్రయత్నించండి. నమస్తే, thank you.